Welcome to SAC News.
Pottilanka గ్రామంలో రైతులకు పట్టాదారు పుస్తకాల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే గోరంట్ల. రైతులకు అనేక సంక్షేమ కార్యక్రమాలను కూటమి ప్రభుత్వం అమలు చేస్తుందని రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి పేర్కొన్నారు. కడియం మండలం పొట్టిలంక గ్రామంలో రైతులకు ప్రభుత్వం మంజూరు చేసిన నూతన పట్టాదారు పాస్ పుస్తకాలు పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గోరంట్ల మాట్లాడుతూ, రైతు సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని కూటమి ప్రభుత్వం అనేక మార్పులు తీసుకువస్తుందని, కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని రద్దు చేసి మీ భూమిపై మీకు పూర్తి హక్కు కల్పించిందని, ఇప్పుడు జారీ చేసే పాస్ పుస్తకాలపై ప్రభుత్వం యొక్క రాజముద్ర ఉంటుందని మరియు రైతు యొక్క ఫోటోతో పాటు అతని యొక్క భూమి వివరాలుంటాయని తెలిపారు. పొట్టిలంక గ్రామానికి సంబంధించిన రైతులకు 977 పట్టాదారు పాస్ పుస్తకాలు రావాల్సి ఉందని, ఇప్పుడు 827 వచ్చాయని, చిన్న చిన్న తప్పిదాలు సరిచేసి మిగిలినవి కూడా ఏ విధమైన ఖర్చు లేకుండా రైతులకు అందించడం జరుగుతుందని అన్నారు. అనంతరం దుళ్ల గ్రామంలో హాస్పిటల్ శంకుస్థాపన, అంగన్వాడీ కేంద్రాలకు వాటర్ పైప్లైన్ ప్రారంభోత్సవం, మురమండ గ్రామంలో దొరగారి తోటలో బోర్ పైప్లైన్కు శంకుస్థాపన, హాస్పిటల్ శంకుస్థాపన, బీటీ రోడ్డు ప్రారంభోత్సవం, వీరవరం గ్రామంలో హాస్పిటల్ శంకుస్థాపన, కమ్యూనిటీ హాల్ శంకుస్థాపన మాధవరాయుడుపాలెం గ్రామంలో జరిగిన శుభకార్యంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమాలలో ఎంపీపీ వెలుగుబంటి ప్రసాద్, నియోజకవర్గ పరిశీలకులు డొక్కా నాథ్బాబు, మండల తెదేపా అధ్యక్షులు Velugubanti Raghuram, APIIC director Margani Satyanarayana, AMC vice chairman Bodapati Gopi, vice ఎంపీపీలు పంతం గణపతి, కలిదిండి గోవింద్, మండల జనసేన పార్టీ అధ్యక్షులు ముద్రగడ జమ్మి, కొత్తపల్లి శ్రీరామ్, గట్టి సుబ్బారావు, ఎంఆర్ఓ సునీల్, నాగిరెడ్డి రామకృష్ణ, పలు శాఖల అధికారులు పాల్గొన్నారు.
వాసా సుందర.
ఫుల్ డేటా ఉంటుంది. మీ అప్పు కానీ సప్పు కానీ ఏదైనా సరే, ఆఖరికి కొలతలు కూడా, కీళ్ళు ఎన్ని అడుగులు పొడవు, ఎన్ని అడుగులు వెడల్పు ఉంది, ఎక్కడ ఉంది, పక్క వాళ్ళు ఎవరంతా డేటా అంతా మీకు ఉంది. మీరు బ్యాంక్ వెళ్ళినా సాయం చేసినా దీన్ని ఎవరు ట్యాంపర్ చేయలేరు.
మంచి క్వాలిటీ ప్రింటింగ్ వచ్చింది. దీంట్లో డేటా అంతా ఉంటుంది. ఎక్కడ చంద్రబాబు బొమ్మ, మోడీ గారి బొమ్మ, పవన్ కళ్యాణ్ గారి బొమ్మ లేదు. మీకు అర్థం చేసుకోండి, ఇది ప్రభుత్వం రాజముద్ర, ఇది రాజముద్ర గోల్డెన్ ప్రింట్ లో. ఎక్కడైనా తేడా ఉంటే మళ్ళీ మీకు అవకాశం ఇస్తున్నారు. మీ అందరు అనుమతి తీసుకొని మీ అనుమతి ఇచ్చాకే ప్రింటింగ్ వెళ్తుంది.